Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు చిన్ని కిచెన్లో స్వీట్ రెసిపీ చేయబోతున్నా, పుడింగ్ చేయబోతున్నా. మా మేనల్లుడికి ఇష్టమైన రెసిపీ. ఇంటికి ఎప్పుడు వచ్చినా పుడింగ్ చేయత్తా అని అడుగుతాడు. బ్రెడ్ పుడింగ్ చేయడం కోసం 4 బ్రెడ్ పీసులని తీసుకున్నా. ఈ బ్రెడ్ పీసుల్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక గ్లాసుడు చిక్కటి పాలు తీసుకుని ఆ పాలును వేసుకోవాలి. 3 ఎగ్స్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. క్యారమిల్ సిరప్ చేయడం కోసం కడాయి పెట్టుకుని 3 స్పూన్లు షుగర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. క్యారమిల్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక బాక్స్ తీసుకోవాలి, స్టీల్ బాక్స్. ఈ సిరప్నంతా ఈ బాక్స్లో వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ మిల్క్ని వేసుకోవాలి. ఈ బాక్స్కి అయితే మూత పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఈ బాక్స్ని పెట్టేసుకుని మనం జున్ను ఎలా కుక్ చేసుకుంటామో అలా కుక్ చేసుకోవాలి. ఓకే, పుడింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇదంతా చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఒక చాకు పెట్టుకుని చూసుకుంటే ఇది కుక్ ఉందో లేదో తెలుస్తుంది. చూడండి, పుడింగ్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. వావ్, చూడండి బ్రెడ్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయింది. చూడటానికైతే చాలా చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకు కూడా ఇలా టేస్టీగా చేసి పెట్టండి. చాలా ఈజీ రెసిపీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది బ్రెడ్ పుడ్డింగ్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.